హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తులారాశిలో జన్మించినటువంటి మగవారు భార్యను ఏ విధంగా చూసుకుంటారో, వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది, వీరికి జన్మతహా వచ్చిన లక్షణాలు ఏమిటో, వీరి ప్రేమ జీవితం ఏ విధంగా ఉంటుందో తదితర పూర్తి వివరాలు అన్ని కూడాను మనం ఈ వీడియోలో సంపూర్ణంగా సవివరంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. అంతకంటే ముందు ఫ్రెండ్స్, వీడియోని పూర్తిగా చూసేయండి. అప్పుడే మేము ఏం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో గనక మీకు నచ్చినట్లయితే గనక లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది.
శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ఎన్నో సమస్యలతో బాధపడుతున్నారా? మీ సమస్యలకు ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారంలో నష్టం రావటం, భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, కుటుంబ సమస్యలు, సంతానం లేకపోవటం, అత్తాకోడళ్ల సమస్యలు, ఇంట్లో పిల్లలు పెద్దల మాట వినకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number 9515466718.
ఇక మనం ఏ మాత్రము కూడా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేద్దాము. Thularasi రాశి చక్రంలో 7వ రాశి. చిత్తా నక్షత్రం 3, 4 పదములు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పదములు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల కింద జన్మించిన వ్యక్తులు Thularasi క్రిందకు వస్తారు. ఈ రాశికి అధిపతి సాక్షాత్తు శుక్రుడు. అందరూ ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కరు ఒక్కోలా ఉంటారు. ఒక్కొక్కరి పర్సనాలిటీ, ఆలోచన విధానం ఒక్కోలాగా ఉంటుంది. అయితే అందరూ వేర్వేరుగా ఉంటారని మాత్రం గమనించండి. అయితే Thularasi వారి జాతకులు జీవిత భాగస్వామిని ఎలా చూసుకుంటారో, పురుషులు తమ భార్యను ఏ విధంగా చూసుకుంటారో మనం తెలుసుకుందాము. Thularasi వారి జాతకులు చాలా వరకు స్వీట్ గా ఉంటారు. వీరి యొక్క పార్ట్నర్ తో ఎంతో బాగా ఉంటారు. ఎప్పుడూ కూడా వీరు వారి యొక్క పార్ట్నర్ ని సరిగ్గా ట్రీట్ చేస్తారు. మంచి మంచి సర్ప్రైజులు కూడా ఇస్తూ ఉంటారు. ఈ రాశి పురుషులు ఇంటి పనుల్లో కూడా సహాయం చేసి స్త్రీ యొక్క హృదయాన్ని గెలుచుకుంటారు. అలాగే చాలా ఇంటెలిజెంట్ గా కూడా ప్రవర్తిస్తారు. వీళ్ళ యొక్క తీరు ఎప్పుడు కూడాను జీవిత భాగస్వామిని ఆశ్చర్యపరుస్తూ ఉంటుంది. వీరు ఎప్పుడు కూడాను ప్రత్యేకంగా కనిపిస్తారు వారి భార్యకు. ఎంత మందిలో ఉన్నా కూడాను Thularasi పురుషులు ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తారు. అలాగే వీరు అందానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. అంటే ఎదుటి వారికి ఎప్పుడు కూడాను వీరు ఎంతో అందంగా కనిపించాలని తాపత్రయపడతారు. అలాగే ఎంతో డబ్బు విషయంలో పిసినారులుగా ఉన్నప్పటికీ కూడాను అందం విషయంలో మాత్రం డబ్బు ఎక్కువగానే ఖర్చు చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడాను లగ్జరీగా ఉండడానికి ట్రై చేస్తూ ఉంటారు. బాగా రిచ్ గా కనిపించాలనే ఆతృత ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి పురుషులు ఎప్పుడు కూడాను నీతి నిజాయితీకి పెద్దపీట వేస్తారు. అదే విధముగా ఎప్పుడూ కూడాను ఎదుటి వారిని ఇబ్బంది పెట్టాలని అస్సలు అనుకోరు. అయితే ముఖ్యమైన విషయం ఏమిటంటే Thularasi పురుషులు ప్రేమలో పడడము చాలా కష్టము. అయితే వీళ్లు పడిన ప్రేమ నుండి బయటకు వచ్చేయడం సులభము. కనుక మీరు జాగ్రత్తగా ఉండండి. ఈ రాశి జాతకులు ఖచ్చితంగా బ్రేకప్ అయితే గనక వాళ్ళని వెనక్కి తిరిగి కూడా చూడరు. అయితే సింగిల్ గా ఉండడానికి కూడా వీళ్ళు ఇష్టపడరు. ఈ రాశి వారు మళ్లీ తిరిగి వాళ్ళ ప్రియురాలి దగ్గరికి వెళ్లాలని అస్సలు అనుకోరు. కొత్త రిలేషన్షిప్ ని వెతుక్కుంటారు. అలాగే పార్ట్నర్ ని వదిలేసి ఉండాలని బెంగ పడుతూ ఉంటారు. అయితే బాధ ఉండదా అంటే ఎంతో వేదనకు గురి అవుతారు. కానీ తొందరగానే కొత్త జీవితంలోకి అడుగు పెట్టేస్తారు. ఈ రాశి జాతకులు సంబంధాల పట్ల సానుకూలంగా ఉంటారు. ప్రేమ సామరస్యంతో ఉంటారు. సంబంధాలు మెరుగుపరుచుకోవడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. అయితే కొన్నిసార్లు ఇతరులపై ఎక్కువగా ఆధారపడే అవకాశం ఉంటుంది. ఇతరులపై ఎక్కువగా ఆధారపడకుండా స్వీయ వ్యక్తీకరణను స్వీకరించడము, సొంత వ్యక్తిత్వాన్ని పెంపొందించుకోవడం కొన్ని లక్షణాలు అలవర్చుకోవాల్సి ఉంటుంది. ఈ రాశి జాతకులు జీవిత భాగస్వామిని జీవితాంతం చాలా బాగా ప్రేమిస్తారు. వీరి ప్రేమలో స్వార్థం అనేది ఖచ్చితంగా ఉండదు. ఎప్పుడూ స్వచ్ఛంగా ఉంటారు. జీవిత భాగస్వామికి ఎంత విలువ ప్రేమను ఇస్తారో అదే విధముగా స్నేహితులకు, బంధువులకు, కుటుంబ సభ్యులకు కూడాను అంతే విలువను ఇస్తారు. జీవిత భాగస్వామి ఖచ్చితంగా ఈ విషయాన్ని అర్థం చేసుకోవాలి. లేకపోతే వారి మధ్య అపోహలు, కలతలు వచ్చే అవకాశం ఉంటుంది. Thularasi వారి జాతకులు తన చుట్టూ ఉన్న వారితో తొందరగా మాటలు కలిపి అందరితో కలిసిపోతారు. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉంటారు. ఎప్పుడూ కొత్త కొత్త స్నేహితులు, కొత్త పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. తొందరగా అందరితో కలిసిపోతారు. వీరికి కొత్త కొత్త పరిచయాల పట్ల కూడా ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. వీరికి స్నేహితులు ఎక్కువగా ఉండడం వలన జీవిత భాగస్వామికి సమయాన్ని తక్కువగా కేటాయిస్తారని అస్సలు అపోహపడవద్దు. ఎవరికి ఇవ్వాల్సిన సమయం వారికి ఇస్తారు. జీవిత భాగస్వామి అంటే ఎంతో ప్రేమ, వారితో ఎక్కువగా గడపాలి అనే ఆత్రత ఎక్కువగా ఉంటుంది. అలాగే వారికి ఏ లోటు రాకుండా చూసుకోవాలి అనే బాధ్యత కూడా Thularasi వారి జాతకులకు ఎక్కువ. వీరు జీవిత భాగస్వామిని అర్థం చేసుకోవడంలో కూడా దిట్ట అని చెప్పొచ్చు. 10 మందితో ఎప్పుడు మాట్లాడుతూ ఉండడం వలన వీరు ఎవరి మనస్తత్వాన్ని అయినా కూడా వెంటనే పసిగట్టేస్తారు. వీరికి కళారంగం, సంగీతం పట్ల ఎక్కువ ఆసక్తి ఉంటుంది. ఒక విధంగా చెప్పాలంటే Thularasi వారి జాతకులు భిన్నమైన మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే వీరికి వీరి జీవిత భాగస్వామికి ఏమైనా గొడవలు వస్తే గనక Thularasi వారికి కొంతసేపు అలా వదిలేస్తే చాలు, వారే వచ్చి జీవిత భాగస్వామితో కలసిపోతారు. వీరి యొక్క కోపము ఆవేశము క్షణకాలమని చెప్పాలి. ఎంత తొందరగా వీరికి ఆవేశం కోపం వస్తుందో అంత త్వరితగతిన చల్లారిపోతుంది. వారు మనలాగే మనుషులు అని ఇంటి ఇల్లాలికి ఎప్పుడూ కూడాను వీరు తగిన ప్రాతినిధ్యం ఇస్తారు. వారి యొక్క మాటలు కూడా పరిగణలోకి తీసుకుంటారు. ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలి అనుకుంటే గనక ఖచ్చితంగా జీవిత భాగస్వామికి చెప్పి భార్య యొక్క సలహా తీసుకుని ఆ సలహా ప్రకారమే నడుచుకుంటారు. ఎందుకంటే తన కోసం వచ్చిన ఆడపిల్లను బాధ పెట్టే తత్వము Thularasi వారి జాతకులది కాదు. ఎప్పుడూ కూడా ఉల్లాసంగా ఉంటారు. అలాగే కుటుంబంతో సమయం గడపడం కోసం తీర్థయాత్రలు చేయడము, జీవిత భాగస్వామిని బయటికి తీసుకుని వెళ్లడము, అలాగే సంతానం మీద మక్కువ ఎక్కువ చూపించడము, ఇలా ఎన్నో రకాల సద్గుణాలు ఉన్నాయి Thularasi వారి జాతకులకు. అలాగే కష్టించి పనిచేసే తత్వం అంటే Thularasi వారి జాతకులంటే కూడా జీవిత భాగస్వామికి కూడా అంతే మక్కువ ఎక్కువగా ఉంటుంది. వారికి ఏ లోటు లేకుండా చూసుకోవడం ద్వారా వీరికి వారి ప్రాధాన్యత కూడా ఊహించని విధంగా ఉంటుంది. అలాగే Thularasi పురుషులు భార్య ఏదైనా బాధలో ఉంటే గనక ఇట్టే పసిగడతారో. తన బాధ నుంచి బయటపడేయడం కోసం ఎన్నో రకాలైనటువంటి పనులను చేస్తారో. పరిస్థితులు అనుకూలంగా మార్చడానికి ఆమె సంతోషం కోసం ఎంత చేయడానికైనా అస్సలు వెనకాడరు. పుట్టింటి తరపు నుంచి భార్యకు ఏదైనా ఇబ్బందులు వస్తే గనక నేను ఉన్నాను అంటూ భరోసా కల్పిస్తారు. తండ్రి తర్వాత తండ్రిలాగా ఖచ్చితంగా భార్యకు అండగా నిలుస్తారు. Thularasi పురుషులు ఎప్పుడు కూడా బయటికి గంభీరంగా కనిపిస్తారు. కానీ వీరి మనసు చాలా మెతకగా ఉంటుంది. అది వారి భార్యకు మాత్రమే తెలుసును. మొత్తం మీద Thularasi పురుషులు తమ భార్యకు తగ్గట్లుగా నడుచుకుంటారు. ప్రతి ఒక్క విషయంలో కూడాను భార్య మాటకు ఎదురు చెప్పకుండా తనకంటూ ఒక ఐడెంటిటీ ఇస్తూ ఎప్పుడు కూడా వారికి సపోర్టివ్ గా ఉంటారు. Thularasi వారి జాతకులు జీవిత భాగస్వామి అయితే గనక ఆ యొక్క భార్య సంతోషం అంతా ఇంతా కాదు అన్నట్లుగా వీరి ప్రవర్తన ఉంటుంది. అలాగే వీరి కోపం ఆవేశాన్ని కాస్త తట్టుకోగలిగితే గనక వీరి జీవితం బ్రహ్మాండవంతంగా ఉంటుంది. వీరి దాంపత్యం శివ పార్వతుల యొక్క దాంపత్యం లాగా ఎప్పుడూ కూడాను వీరి యొక్క జీవితం సంతోషంగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా Thularasi జాతకుల పురుషులు భార్యను ఏ విధంగా ప్రేమిస్తారు, ఎలా చూసుకుంటారో తదితర పూర్తి వివరాలు అన్ని కూడా మీకు నచ్చినట్లయితే గనక వీడియోని లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Thank you.